మన జిల్లాలో దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల మందికి రైతు సోదర సోదరిమణులకి వాళ్ళ ఖాతాలోనే డైరెక్ట్గా మొదటి విడత మనము జమ చేయడం జరుగుతున్నది. మొత్తంగా ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ప్రభుత్వ సాయం ఈ కార్యక్రమం ద్వారా అందచేయడం జరుగుతుంది. మూడు విడతగా ఇచ్చే ఈ సొమ్ము రైతులకి వాళ్ళు కావాల్సిన విత్తనాలు, ఎరువులు కొనుక్కొని పెట్టుబడి పెట్టుబడులు పెట్టుకోవడానికి అనుకూలంగా ఈ సంక్షేమ పథకం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆలోచన మేరకు గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఇచ్చే ఈ పిఎం కిసాన్ స్కీమ్తో అనుసంధానం చేసి ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడే విన్నాము ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆదేశాలు విన్నాము. రైతు సోదరులు అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ సంక్షేమ పథకాన్ని వాడి వాళ్ళు లైవ్లీహుడ్లో వాళ్ళు ఆర్థికంగా స్థిరపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పథకమే కాకుండా ఎన్నో మంచి సంక్షేమ పథకాలు మనము వ్యవసాయ శాఖ ద్వారా, వివిధ శాఖల ద్వారా మనము ఇస్తున్నాము. వ్యవసాయ శాఖ తీసుకుంటే పొలంబడి కార్యక్రమం ద్వారా చాలామంది ఆదర్శ రైతులతో మీకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి మీ పొలానికే వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి అక్కడ ఉన్న సమస్యని విని పరిష్కారం చేసే ఒక నూతన కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాని ద్వారా కూడా చాలామంది మీరు లబ్ధి పొందారు. వ్యవసాయ సోదరులే కాకుండా వివిధ సంక్షేమ పథకాలు మనం చాలా చూసాము. మన విద్యాశాఖ తీసుకుంటే అదేవిధంగా పెన్షన్ కార్యక్రమం అయితే ఏంటి, దీపం కార్యక్రమం గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు వివరించడం జరిగింది. ఈ చక్కటి కార్యక్రమం ద్వారా పేదరికం నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటపడి మన రాష్ట్రం ఒక స్వర్ణ ఆంధ్రాగా రెండు వేల నలభై ఏడులో మనం తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా నుంచి సొంత జిల్లా సార్ వదులుకొని ఈరోజు మన దగ్గర రావడం, మనతో పాటు పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషకరం. ఎప్పుడు అడుగుతూ ఉంటారు సార్, ఏ విధంగా ఏ విధంగా ప్రభుత్వ పథకాలన్నీ అమలు అవుతున్నాయి, మొన్న కొత్తగా ఇచ్చిన పాస్ పుస్తకాలు కూడా రైతులకి వచ్చిన వచ్చేసినాయా, అందజేశారా అనేది కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఆ, ఎప్పుడూ విశాఖపట్నం పట్ల ప్రేమతో ఇక్కడ అమలు చేసే కార్యక్రమాలని పర్యవేక్షిస్తూ తగు సూచనలు ఇస్తున్న ఇన్ఛార్జ్ మంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తక్కువ సమయంలోనే మనము అనుకోలేదు గాజువాకలో ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వచ్చి ఈ చక్కటి ఏర్పాటు చేసిన ఆ, స్థానిక శాసనసభ్యులు పల్లా గారిని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని వాడుకొని ఇంకా కొత్త విధానంలో ముందుకు వెళ్ళి మనము టెక్నాలజీని వాడుకొని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, డ్రోన్స్ ద్వారా మనము ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించుకొని మంచి ఒక స్థాయికి ప్రతి ఒక్కరు కూడా ఎదగాలి. విశాఖపట్నం జిల్లా ఆర్థికంగా ఉన్నత స్థాయికి ఎప్పుడు ఉన్నట్టు పెర్ క్యాపిటా ఇన్కంలో మనమే ముందు ఉన్నాము, అది ఇంకా పైకి తీసుకువెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.